నెల్లూరు ప్రాంతంలోని డక్కల సామాజిక వర్గం నుంచి అందరి పెద్దల సమక్షంలో గత వారంలోని మందకృష్ణన్న మాదిగ మరి మా డక్కల కులం గురించి వారి వేదికలో మా గురించి అద్భుతంగా మాట్లాడిన సంగతి మా వాళ్ళందరూ కూడా హర్షించదగ్గ విషయం. వారికి మా జాతి తరపున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ 75 సంవత్సరాల కాలంలో మరి షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి 59 కులాల్లో మాకెన్నడూ కూడా గుర్తింపు దక్కనటువంటి పరిస్థితి ఉన్నది. అటువంటి మరి పరిస్థితిలో మరి ఈ 30 సంవత్సరాల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి 59 కులాల షెడ్యూల్ వర్గంలో ఉంచినప్పటికీ ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా మరి మాల మాదిగల మధ్య యొక్క యుద్ధం కాకుండా 59 కులాల యొక్క హక్కుల్ని, సంక్షేమాన్ని రిజర్వేషన్ ద్వారా ఒక మూకుమ్మడిగా ఒక సామాజిక వర్గమే సంపూర్ణంగా అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని లేవనెత్తినటువంటి మరి మందకృష్ణ గారికి ఈ యొక్క మా డక్కల కులం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అయితే 59 కులాల యొక్క మరి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వాటిని వెలుగులోకి రావాలంటే మరి ఈ యొక్క 30 సంవత్సరాల ఉద్యమము ఎంతగానో మరి ఉపయోగపడిందని చెప్పని మనందరము సమాజంలో చూసిన పరిస్థితి కనబడుతున్నది. అయితే ఈ యొక్క ఉద్యమము కేవలము మాల మాదిగల మధ్యలో కాదు, 59 కులాల యొక్క పరిస్థితి అన్నది మనము స్పష్టంగా చూశాము. అయితే ఈనాడు మరి డక్కల కులం గురించి కూడా మరి ఎంతో మరి స్పష్టంగా వారి యొక్క జీవన విధాన స్థితిగతులపై మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి మాట్లాడారు. వారికి మా జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఈ యొక్క డక్కల కులము సమాజంలో ఎక్కడ ఉన్నది, ఏ విధంగా ఉన్నది, వారి యొక్క జీవన స్థితిగతులు, పరిస్థితులు ఎట్లా ఉన్నది అని చెప్పని ఆ వేదిక ద్వారా కృష్ణన్న మాట్లాడింది. మేమందరం కూడా ఈ యొక్క మరి ఆ వీడియోను చూసి వారికి మేము కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పని మేము మరి ఈ యొక్క చిన్న వీడియోని వారి వద్దకు చేరే విధంగా మరి చేయదలుచుకున్నాము. అటువంటి మరి పరిస్థితిలో మరి అన్నగారి యొక్క విధానము, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి మరి 30 సంవత్సరాల నుంచి మేము చూసినప్పటికీ వారు మమ్మల్ని గుర్తించి ఇక నుంచైనా సరే గడిచిపోయినటువంటి కొన్ని మరి కొన్ని దశాబ్దాల యొక్క భవిష్యత్తుని మరి ఎందుగానో మరి దాన్ని మేము మరి రిజర్వేషన్ ద్వారా కానీ మరి దాన్ని మేము పొందలేకపోయాం. మరి ఈనాటికన్నా ఈ యొక్క మరి వర్గీకరణ ద్వారా ఇటువంటి చిన్నపిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని కృష్ణన్న మా కులాన్ని మీరు అక్కున చేర్చుకొని మా కులం యొక్క మరి చిన్నపిల్లల్ని కూడా వారి యొక్క బంగారు భవిష్యత్తుని కాపాడవలసిందిగా, రిజర్వేషన్ ఫలాలు మా దాకా వచ్చి వీరికన్నా ఒక బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేయవలసిందిగా మేము అన్నను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి సమాజంలో మరి డక్కలోళ్ళను గుర్తించే పరిస్థితి ఉందంటే అది ఏ కులం వారు కూడా మా డక్కల కులాన్ని గుర్తించినటువంటి పరిస్థితి లేదు. ఆ సంగతి మరి మాదిగలకు తెలిసిన సంగతే. మా డక్కలోళ్ళను గుర్తించాలంటే ఒక మాదిగ సమాజమే మేము మా డక్కలోళ్ళు అని చెప్పని మమ్మల్ని మరి ఆదరించే పరిస్థితి మరి ఒక మాదిగ సమాజానికే ఉన్నది. ఆ యొక్క సంగతి మరి నిన్న కృష్ణన్నని మరి స్పష్టంగా తెలియజేసిన సంగతి మనందరము చూసాము ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా. మరి అదేవిధంగా కృష్ణన్న రాబోయే రోజుల్లో కూడా మా కులానికి ఒక నిర్దిష్టమైన నాయకత్వము, ఒక నిర్దిష్టమైనటువంటి మరి చైతన్యము, మరి మాదిగ పెద్ద పాత్ర పోషించి మా డక్కల కులాన్ని కూడా వారు అక్కున చేర్చుకునేటువంటి కార్యక్రమము చేశారు. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా వారికి మేము మా జాతి తరఫున, అందరి తరఫున, మహిళల తరఫున, మరి పెద్ద మనుషుల సమక్షంలో పిల్లల తరఫున వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిని మేము ఇంకా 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 ఉద్యమాలలో మా డక్కల కులానికి కూడా మరి ప్రోత్సాహము, మరి అదేవిధంగా భాగస్వామ్యం కూడా మా కులాన్ని కూడా చేయవలసిందిగా ఈ యొక్క వేదిక ద్వారా మేము వారికి తెలియపరచుకుంటున్నాము.